జయశంకర్ భూపాలపల్లి పోలీస్ స్టేషన్ ఆవరణలో పద్దెనిమిది ట్రాఫిక్ పోలీస్ సిబ్బందితో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా, ఎస్పీ కిరణ్, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యనారాయణరావు మాట్లాడుతూ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు కావాల్సిన మౌలిక సౌకర్యాలు కల్పనకై త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వ పరంగా అన్ని అనుమతులను తీసుకొస్తామని అన్నారు.
అబ్స్ట్రక్ట్ చేయడానికి కూడా మేము మషిన్ పర్చేస్ చేశాం. తర్వాత ఏదైనా టూ వీలర్స్ ఉంటే ఆ టూ వీలర్స్ ఏదైనా వితౌట్ పార్కింగ్ ప్లేసెస్లో పెడితే అక్కడ కూడా పికప్ చేయడానికి కూడా మేము ఆ, కొన్ని మషిన్స్ ఇక్కడ పర్చేస్ చేస్తున్నాము. తర్వాత ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఎవరైనా ఉంటే అందరికీ ఒక వైట్ యూనిఫామ్ తీసుకో వేసుకొని అందరూ అక్కడ డ్యూటీస్ మాత్రమే ప్రాపర్గా చేస్తారు. తర్వాత ఏదైనా ఎన్ఫోర్స్మెంట్ గురించి కూడా ఉంటే మేము ప్రాపర్గా చేస్తున్నాము. సో ఈ భూపాలపల్లి డిస్ట్రిక్ట్కి అందరికీ నేను ఆహ్వానం చేస్తున్నాము. ఈ ఇది ట్రాఫిక్ అంటే బేసిక్లీ మీకు ఆ, మీ చూస్తే ప్రాపర్గా ఒక మర్డర్ జరిగితే అందరికీ నీగా అందరిగానిగా కాన్షియస్గా ఉంటారు. ఏదైనా ఒక మర్డర్ జరిగితే, ఒక పర్సన్ చనిపోతే ఆ, అందరికీ నీకు ఇన్ఫర్మేషన్ అవుతుంది. మాత్రమే డైలీ బేసిస్లో భూపాలపల్లిలో, వరంగల్ డిస్ట్రిక్ట్లో, తర్వాత ఇక్కడ తెలంగాణ తెలంగాణ స్టేట్లో చాలా పర్సన్స్కి డెత్ అవుతుంది. అది యాక్సిడెంట్ నుంచి మాత్రమే. యాక్సిడెంట్లో మేము హెల్మెట్ వేసుకోవట్లేదు, మేము ప్రాపర్గా నెంబర్ ప్లేట్ పెట్టట్లేదు, ఏదో ఓవర్ స్పీడింగ్గా చేస్తున్నాము. ఆ somewhere we have to obstruct those things. So ఆ కోసం మీ సైడ్ నుంచి కూడా ప్రాపర్గా మెజర్స్ పెట్టాలి. ఆ గురించి కూడా మీ ప్రాపర్గా అవేర్నెస్ చేయాలి. అది నేను ప్రెస్ మీడియాకి ఆహ్వానం చేస్తాను. మీ కూడా ఆ, ఈ ఇంపార్టెంట్గా పాయింట్స్ మీ మీడియాలో పెట్టాలి. అండ్ ఖచ్చితంగా పోలీస్ సైడ్ నుంచి కూడా ఈ awareness plus enforcement, both sides will put the measures. So ఇప్పుడు ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఈరోజు మేము ఇనాగ్రేట్ చేస్తాను for the public of Bhupalpally police. Okay, thank you once again. Bhupalpally M L A గారు, తర్వాత గౌరవ్ గారు, కలెక్టర్ గారు, ఆ, ఇక్కడ వచ్చిన ఆల్ భూపాలపల్లి పోలీస్ ఆఫీసర్స్, మీడియా మిత్రులు, తర్వాత అందరు పబ్లిక్కి అందరికీ నమస్కారం. సో ఇక్కడ ఈ బేసికలీ మేము traffic police station, Bhupalpally traffic police station inauguration కోసం ఇక్కడ వచ్చడం జరిగింది. భూపాలపల్లి డిస్ట్రిక్ట్ అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి అది స్టార్ట్ చేయడం జరిగింది. మాత్రమే ఆ టైమింగ్లో అండ్ తర్వాత సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇది చాలా డిఫరెన్సెస్ అయింది. భూపాలపల్లి టౌన్లో చూస్తే చాలా ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ నడుస్తుంది. టీఎస్ జెన్కో ఉంది, తర్వాత శాండ్ ఇండస్ట్రీ కూడా ఇక్కడ ఉంటుంది, ఆ, మా సింగరేణి కూడా ఇక్కడ ఉంటుంది. తర్వాత రిమైనింగ్ కూడా కమర్షియల్ కాంప్లెక్స్ చాలా ఆ, ఆ, చాలా పెరిగింది. ఈ టైమింగ్లో ఈ ట్రాఫిక్ సమస్య చూస్తే ఇనిషియల్గా ఇక్కడ మాత్రమే టూ వీలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మాత్రమే మొత్తం లారీస్, ఫోర్ వీలర్స్ అన్నీ మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. మొత్తం ఇది నేషనల్ హైవే పైన చాలా క్రౌడ్స్ కూడా ఉంటుంది. ఆ కోసం ఇది ఆ, మా సైడ్ నుంచి కూడా కొన్ని మెజర్స్ ఉండాలి. ఈ చాలా యాక్సిడెంట్స్ కూడా ఇక్కడ జరుగుతుంది, చాలా ట్రాఫిక్ వైలేషన్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఆకి ఉపాయం చేస చేయడానికి మేము ఇక్కడ వచ్చాము. సో మేము కూడా పోలీస్ సైడ్ నుంచి last one and half month నుంచి చాలా మెజర్స్ మేము ఆ, పెడుతున్నాము. స్పెసిఫికలీ మీ ఆ, మీకు కూడా ఐడియా ఉంటుంది, డైలీ బేసిస్లో ప్రతి మండల్లో భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఇక్కడ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది. ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే అది ఖచ్చితంగా మేము స్ట్రాంగ్ యాక్షన్ ఇస్తున్నాము. ఆ, ఆ ముందు మాత్రమే డ్రంక్ అండ్ డ్రైవ్ మషిన్స్ లేవు. ఇప్పుడు రిపేర్ కూడా చేసి మేము ఆ, కొత్త మషిన్స్ కూడా ఇచ్చారు. తర్వాత కొన్ని పర్సన్స్కి కూడా రిమాండ్ కూడా చేయడం జరిగింది. తర్వాత స్పెసిఫికలీ వితౌట్ నెంబర్ ప్లేట్స్ ఏదైనా వెహికల్ ఉంటే ఆ పైన కూడా మా సైడ్ నుంచి చాలా ఫోకస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ట్రాఫిక్ పోలీస్ పోలీస్ స్టేషన్ అంటే ఒక ఇంకా అడ్వాన్స్ స్టెప్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో బేసిక్లీ ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ ఇక్కడ ఉంటారు. తర్వాత ఇంకా ఎయిటీన్ మెంబర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బేసిక్లీ ఇక్కడ ఫుల్ ఫ్లెజ్గా ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇక్కడ.
ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు అనుమతి లేకుండా ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఉన్న దాంట్లో ఒక పద్దెనిమిది మందితో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషకరం. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా అనుమతులు కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరుతాం. అదేవిధంగా పక్కన ములుగు జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ సిబ్బందికి టోకెన్ బిల్స్ వేశారు. ఈ జయశంకర్ జిల్లా కేంద్రంలో కూడా అక్కడ ఏ రకంగా వేశారో పోలీస్ సిబ్బంది అందరికీ కూడా టోకెన్ బిల్స్ ఈ మేడారం జాతరలో ఇప్పిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, అంతేకాదు.
తప్పనిసరిగా మన జనాభా పెరిగితే దానికి తగినట్టు మన వెహికల్స్ కూడా పెరుగుతాయి. అది టూ వే టూ వీలర్స్ కావచ్చు, లేకపోతే ఫోర్ వీలర్ కావచ్చు. సో ఇక్కడ traffic station, traffic police station ప్రత్యేకంగా లేకపోవడం వల్ల మన పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఏదైతే మనకి ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో వాటిని అమలు చేయడంలో సమస్య, అదేవిధంగా ప్రజలకి కూడా ఏమైనా సమస్య ఉంటే ట్రాఫిక్ పరంగా దానికి కూడా మనం ఎవరికి ఎవరితో మాట్లాడి చెప్పాలో అనేది కూడా కొంత సమస్య ఉండేది. ఇప్పుడు కొత్తగా మనకి వచ్చింది. ఎస్పీ గారు చెప్పినట్టు దీంట్లో పద్దెనిమిది మంది సిబ్బందిని కూడా పెట్టడం జరిగింది. త్వరలోనే ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏమైనా మన గవర్నమెంట్ నుంచి రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా పూర్తి చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకి భవిష్యత్తులో ట్రాఫిక్ సమస్య, చలాన్ సమస్య, ఇంకా ట్రాఫిక్ రెగ్యులేషన్ సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే వీటికి త్వరలోనే మనం పరిష్కారం చేయగలుగుతాము. అండ్ ఒక పట్టణం ఉంటే తప్పనిసరిగా ట్రాఫిక్ అక్కడ నియమాల్ని అందరూ పాటించాలి. ఆ పాటించడంలో పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా ఎక్కడైనా హెల్ప్ కావాలంటే తప్పనిసరిగా హెల్ప్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఎస్పీ గారు నేతృత్వంలో, ఆయన ఆధ్వర్యంలో ఇది ఓపెన్ చేయడం జరిగింది. నాకు తెలిసి దాంట్లో కొన్ని గవర్నమెంట్ నుంచి ఆ, చిన్న చిన్న పర్మిషన్ రాకపోయినా కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని స్టార్ట్ చేశారు. సో కంగ్రాచులేషన్స్ ఎస్పీ గారు, congratulations and best of luck to the entire team. Thank you.